Janasena party railway Koduru M L A Arava Sridhar తనను సంవత్సరం కాలం పాటు బలవంతంగా కొట్టి అక్రమ సంబంధంలోకి దించి తనకు ఐదు రకాల ఐదు సార్లు అబార్షన్ చేయించి తనను ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడని చెప్పి ఒక మహిళ బయటకు వచ్చి కొన్ని వీడియోలు కొన్ని ఆడియోలు బయటపెట్టి మీడియా అంతా గందరగోళం జరుగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి pawanakalyan గారు కానీ గతంలో ఆడవాళ్ల జోలికి వస్తే తాట తీస్తామంటూ గంభీరమైన స్టేట్మెంట్లు ఇచ్చి ఇప్పుడు అరవ శ్రీధర్ మీద ఎలాంటి చర్యలకు ఉపక్రమించకపోగా ఆ వ్యవహారాన్ని సర్దిపుచ్చేందుకు ఆ తీవ్రత తగ్గించేందుకు మీడియా ద్వారా తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక డిబేట్లో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతా అసలు అతను తెలుగుదేశం పార్టీ మన కూటమికి సంబంధించిన వ్యక్తి కాదు, అతను బయట వైసీపీ నుంచి వచ్చినవాడు కనుకనే అతనికి ఎలాంటి బుద్ధులు ఉన్నాయంటూ ముక్తాయిస్తున్నాడు. వాస్తవానికి అతను వైసీపీ నుంచి వచ్చిన వాడంటే ఎట్టి పరిస్థితుల్లో కాదు. రైల్వే కోడూరు టికెట్ జనసేన కేటాయించినప్పుడు మొట్టమొదటిగా జనసేన యనమల భాస్కర్గా టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. కానీ అతను వైసీపీ వాళ్లతో టచ్లో ఉంటాడు, రావి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి అని చెప్పి కొన్ని వార్తలు రావడంతో అతనికి తీసేసి ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారో అక్కడ రూపానందరెడ్డి, ఆయన సూచించిన తన దగ్గర ఉన్న వ్యక్తి, అతను తెలుగుదేశం పార్టీ వ్యక్తి అరవ శ్రీధర్ని తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు తీసి జనసేనలో ఒక మూడు రోజుల ముందే చేర్పించి ఆయన టికెట్ కేటాయించారు. అంటే తనకు కేటాయించిన సీట్లో మనుషుల్ని నిర్ణయించుకోవడానికి కూడా జనసేనకి మనుషులు లేరని దీన్ని బట్టి అర్థమవుతుంది. సో తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తే మూడు రోజుల ముందు అందులో చేరి టికెట్ తీసుకున్నాడు, అతను గెలిచాడు. గెలిచిన తర్వాత అతను ఇలాంటి పనులు చేస్తా ఉన్నాడు. అతను అతని యొక్క అక్కడ ఉన్న టీడీపీ ఇన్ఛార్జి ఆయన అరవ శ్రీధర్ తల్లి నిన్న మీడియా సమావేశంలోకి వచ్చి ఎవరైతే బాధిత మహిళ ఉందో ఆమె టార్గెట్ చేస్తూ మాట్లాడారు. అప్పుడు వెంటనే ఆ మహిళ స్పందించింది. ఆమె ఏమంటుంది, ఎవరైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ మాట్లాడారో అతనే కొద్ది రోజుల ముందు నాకు ఫోన్ చేసి అరవ శ్రీధర్ నిన్ను మోసం చేస్తున్నాడమ్మా, అతను ఉమనైజరు, అతను గెలిచినప్పుడే నా కొడుకు చదివే కాలేజీలో ఉన్న ఆడపిల్లలు కొంతమంది అతనికి కంగ్రాట్స్ చెప్తూ మెసేజ్లు పెడితే ఆ నెంబర్లు తీసుకొని వాళ్ళని లైంగికంగా వేధించాడు, మాకు పార్టీ పరువు కూడా పోయింది అని చెప్పి ఆయనే నాకు ఫోన్ చేసి నాతో అనేక విషయాలు అరగంట సేపు మాట్లాడాడు. ఆ విషయాలన్నిటికీ సంబంధించిన ఆడియో కూడా నా దగ్గర ఉందని ఆ మహిళ అంటుంది. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏదైనా ఆరోపణలు వచ్చినప్పుడు, అంటే ఈ పార్టీకి అరడజన్ ఎమ్మెల్యేల మీద ఎలాంటి లైంగిక ఆరోపణలు వచ్చినాయి, వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద గత చాలా కాలంగా ఉన్నవాళ్ళే తప్ప వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుపోగా తీసుకోకపోగా వీళ్ళు ఇలాంటి గంభీరమైన స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఇప్పుడు అరవ శ్రీధర్ విషయంలో కూడా వీళ్ళు ఇలాగా మ్యాటర్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అనేక డిబేట్లో గోరంట్ల మాధవ్ గతంలో అమ్మాయితో నగ్నంగా ఉన్న వ్యవహారాల్ని బయటికి తీసుకొచ్చి అది ఇది ఒకటేనన్నట్టుగా వీళ్ళు చూపించే ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు. కానీ వాస్తవానికి గోరంట్ల మాధవ్ తమను అన్యాయం చేశాడని ఏ మహిళ కూడా ఫిర్యాదు చేయలేదు, ఏ మహిళ ఆధారాలు తీసుకొని బయటికి రాలేదు. ఇక్కడ ఒక మహిళ కొన్ని ఆధారాలతో బయటకు వచ్చి తనకు అన్యాయం జరిగిందంటుంది, తనను బెదిరించాడంటుంది, తన భర్త నుంచి విడాకులు తీసుకోమని ఒత్తిడి చేశాడంటుంది, తన తన కొడుకుని తనని కొట్టాడంటుంది. అంటున్నప్పుడు కనీసం పోలీసులు వెళ్ళి ఆమె స్టేట్మెంట్ తీసుకొని ఆమె ఇప్పటికి సిద్ధంగా ఉంది, తన ఫోన్లు తన దగ్గర ఉన్న ఆడియోలన్నీ పోలీసులకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తుంది. అవన్నీ తీసుకొని ఒక కేసును నమోదు చేయాల్సిన అవసరం ఉంది కదా. మరి కూటమి నాయకులు వైసీపీ నుంచి వచ్చారు అని ఒక ఆరోపణ చేసి వదిలేయడం కా కాకుండా అలాంటి కేసు నమోదు చేయొచ్చు, వీళ్ళని అసలు పార్టీ నుంచి సస్పెండ్ చేయొచ్చు. చేయకుండా వీళ్ళు ఎందుకు ఇలాగ ఉంటున్నారు అంటే నేరాన్ని ఒప్పుకున్నట్టుగా ఉంటే పార్టీకి దెబ్బ తగులుతుంది అనుకుంటున్నారా? అంటే వీళ్ళే కదా గంభీరమైన స్టేట్మెంట్లు ఇచ్చారు, ఏదైనా నేరం చేస్తే వాళ్ళు తాట తీస్తామని, కనీసం పార్టీ నుంచి బహిష్కరించను కూడా బహిష్కరించలేరా? దీన్ని బట్టి వీళ్ళ అసమర్థ అర్థమవుతా ఉంది. వీళ్ళు ఎమ్మెల్యేలు ఏమి చేసినా కూడా కిమ్మనకుండా ఉండే పరిస్థితి ఉంది. కారణం వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీకి భయపడుతున్నారు. ఏ ఎమ్మెల్యే ఎదురు తిరిగినా కూడా ఆ వ్యవహారం పెంట పెంట అవుతుంది కనుక ప్రతి వాళ్ళని ప్రతి అక్రమాన్ని కూడా సమర్థించుకుంటూ ముందుకు సాగుతున్నారు. సో ఇప్పుడు ఈ బాధిత మహిళకి న్యాయం చేసే అవకాశం ఏమాత్రం ఉన్నట్టుగాని, ఆ కదలిక కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగానే మనకు కనిపించడం లేదు.